Audio Jungle.
NN News.
Kakinada జిల్లాలో తుని మున్సిపల్ చైర్పర్సన్ ఏలూరి సుధారాణి రాజీనామా ప్రకటించారు. 15 మంది వైసీపీ సభ్యులతో కలిసి వెళ్లి కమిషనర్ వెంకటరమణకు రాజీనామా పత్రం అందజేశారు. సాధారణ కౌన్సిల్ సభ్యురాలిగా మాత్రమే కొనసాగుతానని సుధారాణి చెప్పారు. ప్రజాప్రతినిధుల రక్షణ, పట్టణ వ్యాపారుల శ్రేయస్సు, శాంతి భద్రతల దృష్ట్యా చైర్మన్ పదవికి రాజీనామా చేస్తున్నాను. 40 ఏళ్ల చరిత్రలో మహిళా ప్రజాప్రతినిధిపై కేసు పెట్టిన ఘనత యనమల కుటుంబానికే దక్కింది. సొంత సామాజిక వర్గానికి చెందిన మహిళా ప్రతినిధినైన నాపై A1గా కేసు నమోదు చేసి వేధింపులకు గురి చేస్తున్నారంటూ సుధారాణి మీడియా ముందు వాపోయారు. కౌన్సిలర్ సభ్యురాలిగా కొనసాగుతూనే టీడీపీ అరాచక అవినీతిపై పోరాటం చేస్తానని సుధారాణి చెప్పారు.
30లో 30లో 10 లాగేసుకున్నాము, వీళ్ళు వచ్చేస్తారు మా వాళ్ళే అనేసి అని మా కౌన్సిల్ సభ్యులు చెప్పారట. 30-30 నాకు కొత్త కాదు. 2005లోనే నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు ఏమీ తెలియని పరిస్థితుల్లోనే 29 వార్డులు ఒకవైపు చూస్తే మొత్తం టౌన్ మొత్తం నా వార్డు వైపే చూసేది, 10వ వార్డు వైపు. ఇప్పుడు అదే 30-30 నేను గెలిపించుకున్నాను. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు 17 మంది సభ్యులు బలం చూడండి, 17 మంది మేము, ఇప్పుడు 15 మంది ఉన్నారు. 3 రోజుల క్రితం టౌన్ సీఐ గారు జీప్ ఎక్కించుకొని ఇద్దరు కౌన్సిల్ సభ్యులను తీసుకెళ్లారు. వాళ్ళు ఇప్పటికీ కూడా సోషల్ మీడియాలో కూడా వైరల్ అయింది, ఇప్పటికే కనిపించలేదు వాళ్ళు. అంటే ఎంత దౌర్జన్యమా, ఇంత దౌర్జన్యంగా ఇంతలా హింసిస్తారా? ఆడపిల్లలని కూడా చూడకుండా, ఆడవాళ్ళ పెద్దవారని చూడట్లేదు, ఆడపిల్లని చూడట్లేదు, ఇంత దౌర్జన్యంగా ఇంత దౌర్జన్యం చేస్తారా? అది ఒకసారి మొత్తం పట్టణ ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు, ఆలోచనలో పడ్డారు, అందరూ కూడా తెలుసుకున్నారు. ఇంత రకంగా ఇలా హింసిస్తారని కూడా నేను అనుకోలేదు. వైస్ చైర్మన్ ఎలక్షన్ అన్నది అది చిన్న ఎలక్షన్, అది ఎలాగా వాళ్ళకి జరిగిపోద్ది. ఇన్నిసార్లు వాయిదా పడింది, ఇన్నిసార్లు ఎలక్షన్, వాళ్ళు ఎలాగొకలాగా వైస్ చైర్మన్ ఎలక్షన్ వాళ్ళ అధికారంతోనో దర్పంతోనో ఇచ్చేస్తారు. మీరు ఒక్కసారి మెజారిటీ లెక్క పెట్టండి, 15 మంది ఉన్నారు ఇందులో. ఇప్పటికే మెజారిటీ నాదే ఉంది. కాకపోతే ఏంటంటే వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, వీళ్ళు ఇంక ఇబ్బంది పడకూడదు, వీళ్ళని ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంతో నిరసంగా, మరీ ముఖ్యంగా ఏంటంటే తునిలో ఎన్నడూ లేని వాతావరణం మన తునిలో నెలకొంది. కేవలం వైస్ చైర్మన్ ఎలక్షన్ కోసం, ఆ తర్వాత చైర్మన్ ఎలక్షన్ కోసం పెడతారు. ఈ ఇన్ని రోజులు కూడా వాళ్ళు ఇబ్బంది పెడతారు. కానీ తునిలో మార్కెట్లో కానీ తుని టౌన్లో కానీ ఒక భయాందోళన అన్నది ఏర్పడింది. ఎందుకంటే ఏంటి ఇలా జరుగుతుందని భయం. వ్యాపారాలు అసలు లేవు, వ్యాపారాలు 144 సెక్షన్ అని మూసేస్తున్నారు. నేను ఒక వ్యాపారస్తుని భార్యని, దాడిశెట్టి రాజా గారు కూడా వ్యాపారస్తుల కుటుంబం సంబంధించింది. వ్యాపారాలు చూస్తే లేవు, వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ఉద్దేశం లేదు. అలాగే మరీ ముఖ్యంగా ఏంటంటే ప్రజల సమస్యని మేము కూటమి ప్రభుత్వం వచ్చింది నుంచి ప్రజలు వాళ్ళు ఇష్టం వచ్చిన అవినీతులు, వాళ్ళు చేస్తున్న అవినీతిని అయితేనేమి, వాళ్ళు చేస్తున్న దౌర్జన్య చేస్తున్నవైతేనే మేము ప్రశ్నిస్తున్నాం. అది కూడా నేను మీకు చెప్తాను. ఎందుకంటే వచ్చిన వెంటనే జూన్లో వచ్చింది, జూన్లో పూడికి తీత అని పెట్టారు. అది మాకు సబ్జెక్ట్ అవగాహన ఉన్నది, పూడికి తీత అన్నది కంపల్సరీ తీయాలి, వర్షాకాలం ప్రజలకు ఇబ్బంది రాకుండా అని వాటికి యాక్సెప్ట్ చేసాం. కానీ అరాకొరాగా తీసి వదిలేశారు. తీసి వదిలేసి ప్రతి నెల కూడా ఎజెండాలోని కంపల్సరీ పెట్టాలి, అక్కడ పూడి తీయాలి, ఇక్కడ పూడి తీయాలి అనేసి అని సబ్జెక్ట్ తెచ్చేవారు. దానికి మేము అబ్జెక్ట్ చేసేవాళ్ళం. అలాగే ఎజెండాలో లాస్ట్ 2 మంత్స్ నుంచి తిరుగుతుంది, మార్కండ్ హాస్పిటల్లో పార్కులు కట్టామనేసి అని, ఫలానా చోట రోడ్లు వేసామని 2015లో టీడీపీ గవర్నమెంట్ ముందు, వైఎస్ఆర్ గవర్నమెంట్ ముందు 2015లో వాళ్ళు లక్షలాది బిల్లులు పెట్టుకుంటుంటే మేము రిజెక్ట్ చేసాం. అసలు ఎక్కడ చేశారని. గణపతి నగర్ పార్క్ చేసింది మేమే, అలాగే లోకల్ పార్క్ చేసింది, స్కేటింగ్ రింక్ అయితే చేసింది మేమే. అదే కాకుండా ఉప్పరగూడ వాటర్ ట్యాంక్ కట్టింది మేమే, వాళ్ళు కొబ్బరికాయ కొట్టేశారు. టీచర్స్ కాలనీలో రోడ్డు మేమే వేసాం.